ఇవన్నీ సమస్యలు చాలా ఉంటాయి రాబోయే రోజుల్లో తెలుగుదేశానికి.
కానీ ఈయనకి ఏ రక్తపాతం, ఏ రక్తం దారబోయకుండానే ఎమ్మెల్సీ పదవి వచ్చింది కదా! మొన్న బాబు గారు ఇచ్చారు కదా! ఇప్పుడు ఎందుకు అంత క్రైటీరియా ఆ పదవి కోసం?
అదే అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవాలన్నటువంటి తపన. ఇప్పుడు రోజాకి అంతకుముందు ఎమ్మెల్సీ ఇస్తానన్నారు, రాజ్యసభ ఇస్తానన్నారు.
హ్మ్.
అయినా కూడా ఆమె ఏంటి, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవాల్సిందే అన్నటువంటి ఒక కసి కొద్దీ చేసింది.
హ్మ్. హ్మ్.
సాధారణంగా నాయకులకి ఎట్లా ఉంటుందంటే ఎమ్మెల్సీలు ఇది పార్టీ నాయకుడిని నమ్ముకుని తిరిగే వాళ్ళల్లో ఈ టైప్ ఉంటుంది.
అవును. హ్మ్.
ఎమ్మెల్సీని ఏదో ఒక పదవి కావాలి అన్నట్టు.
అవును.
అలా కాకుండా పవర్ అనేది జనంతో పవర్ అని ఫీల్ అయ్యేవాళ్ళు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనంలో నుంచి గెలవాలని కోరుకుంటారు.
అదే. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఎవడన్నా మనం ఏమంటారు నాన్న, ఇప్పుడు వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్లో పెట్టేదో చెప్పబోతున్నాను అనుకో, ఏమ్మా నువ్వేదో కొట్టేవాళ్ళారా నామినేటెడ్ పోస్ట్ వచ్చింది కాబట్టి బాబుగారు ఇచ్చారు కాబట్టి ఏదో రెచ్చిపోతున్నావు, మేము జనంలో నుంచి వచ్చాం, మమ్మల్ని మాకు తెలుసు అవన్నీ కథలు, కూర్చో నువ్వు అంటారు.
హ్మ్. హ్మ్. ఆ! అంటారు. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి మాట అనిపించుకోకుండా ఉండాలంటే జనంలో నుంచి రావాలనేటువంటిది ఇలా తపన.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ సమస్య.
చంద్రబాబు నాయుడు గారికి ఒక పరీక్ష అవుతుందా ఈ పొత్తులు పెట్టుకోవడం వల్ల? ఇప్పుడు బుద్దా వెంకన్న అవ్వచ్చు, లేదంటే బుచ్చయ్య చౌదరి గారు, రేపొద్దున ఈ పెరిగిపోతాయేమో. ఒక నిజంగా ఒక ముప్పై స్థానాలు ముప్పై ఐదు ఇచ్చినా వీళ్ళిద్దరికి పొత్తులో భాగంగా ఆ ముప్పై ముప్పై ఐదు చోట్ల కూడా ఇటువంటి వివాదాలు రావని గ్యారంటీ లేదు.
చాలా పెద్ద సంఘర్షణ వాతావరణం. ఇప్పుడు నెల్లూరు ఇతను అతని పేరేంటి పెనమలూరు పార్థసారథిని తీసుకొచ్చినప్పుడు అక్కడ అతను రచ్చ రచ్చ చేశాడు బో బోడి ప్రసాద్.
ఉమ్, ఉమ్. ఆయనకేదో నూజివీడు ఏదో అన్న. ఆ, అవును, నూజివీడు అన్న.
అప్పుడు ఈయన తీసుకెళ్ళి నూజివీడు అంటే ఇప్పుడు ముద్రపోయిన కంటతడి పెట్టుకున్నాడు, ఆయన రెచ్చిపోతున్నాడు.
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఇంకా రేపు రాబోయే ఇప్పుడు ఏంటి అసలు ఎందుకని jagan అయితే